చైనా రాజధాని బీజింగ్లో ప్రపంచ హ్యూమనాయిడ్ రోబో గేమ్స్ ఘనంగా ముగిశాయి. ఐదు వందల హ్యూమనాయిడ్ రోబోలకు పైగా పాల్గొన్న ఈ పోటీల్లో అమెరికా, జర్మనీ, జపాన్ సహా పదహారు దేశాలకు చెందిన రెండు వందల ఎనభై రోబో జట్లు తలపడ్డాయి. భవిష్యత్తులో అన్ని రంగాల్లో ఏఐతో నడిచే హ్యూమనాయిడ్ రోబోలను తయారు చేయాలని చైనా ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలోనే చైనా ఈ పోటీలను పెద్ద ఎత్తున నిర్వహించింది. పోటీల్లో భాగంగా ఫుట్బాల్, బాక్సింగ్, రన్నింగ్లో రోబోలు మనుషులను మైమరిపించేలా ప్రదర్శన చేశాయి. ట్రాక్ అండ్ ఫీల్డ్తో పాటు ఔషధాలను గుర్తించడం, వస్తువులను తీసుకెళ్లడం, క్లీనింగ్ సేవల విభాగాల్లో పాల్గొని అందరి చేత ఔరా అనిపించాయి.
可以看到这个手臂是非常粗。